సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పూల సెంటర్ మెయిన్ రోడ్లో కొత్తగా ఏర్పాటు చేసిన సూర్యాపేట మొబైల్స్ అండ్ ఆన్లైన్ సర్వీసెస్ను సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక యుగంలో మొబైల్ ఫోన్లు, ఆన్లైన్ సేవలు ప్రజల దైనందిన జీవితంలో అంతర్భాగమయ్యాయని, ఈ తరహా సర్వీస్ సెంటర్ల ద్వారా ప్రజలకు అన్ని రకాల మొబైల్ రిపేరింగ్ సేవలు, ఆన్లైన్ ఫెసిలిటీస్ ఒకే చోట అందుబాటులోకి రావడం సంతోషకరమని తెలిపారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పూల సెంటర్ మెయిన్ రోడ్లో కొత్తగా ఏర్పాటు చేసిన సూర్యాపేట మొబైల్స్ అండ్ ఆన్లైన్ సర్వీస్ను సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఆధునిక సాంకేతిక యుగంలో మొబైల్ ఫోన్లు, ఆన్లైన్ సేవలు ప్రజల దైనందిన జీవితంలో అంతర్భాగమయ్యాయని, ఈ తరహా సర్వీస్ సెంటర్ల ద్వారా ప్రజలకు అన్ని రకాల మొబైల్ రిపేరింగ్ సేవలు, ఆన్లైన్ ఫెసిలిటీ ఒకే చోట అందుబాటులోకి రావడం సంతోషకరమని తెలిపారు. యువత వ్యాపార రంగంలోకి అడుగుపెడుతూ స్వయం ఉపాధి మార్గంలో ముందుకు సాగడం ప్రోత్సాహకరమని పేర్కొన్నారు. కార్యక్రమంలో షాప్ నిర్వాహకులు సందనబోయిన మధు, షేక్ అబ్దుల్ రియాజ్, congress పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎండి అంజద్ అలీ, ఆయుఖాన్, నూర్ బాషా సంఘం జిల్లా అధ్యక్షుడు షేక్ మీరా, మాజీ కౌన్సిలర్ వెలుగు వెంకన్న, లక్ష్మణ్, మురళి, శ్రీను, చందన్, భిక్షం, ఇడ్ల వీరయ్య, కోల నిరంజన్ తదితరులు పాల్గొన్నారు. ప్రారంభోత్సవ వేడుకల్లో స్థానిక వ్యాపారులు, యువత, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు.
ఫోన్ చేసిండు కానీ నేను సమాధానం చెప్పలేక నేను ఫోన్ చేయలేదు.
మధు అన్నా అమ్మాయి ఓకే ఓకే కింద స్పెట్స్
మొన్న మీరే సార్ అన్నదానానికి ఫస్ట్ పెట్టింది.
దగ్గరకు ఉండమ్మా, కిందకు ఉండండి.
అన్నదానానికి ఫస్ట్ పెట్టాక మొన్న.
అచ్చా అచ్చా రైట్, వెరీ గుడ్.
ముందుకు.
ఏ సంగతులు అందరు బాబు మన స్ట్రీట్ ఐటమ్ రాసిన పోలీసా? పోలీసు కాదు.
నారాజు నారాజు.
చారి గారు,
ఇస్తున్నాయి బాగా. మధు మంచి టాలెంట్ ఉన్న పిల్లగాడు.
అచ్చా అచ్చా, తుమ్మల నాగేశ్వరరావు, రైట్. ఒకసారి కనెక్ట్ అయినాం.
అన్న ఇటు చూడే.
అస్కాన్ కొనుక్కున్నా సెల్.
నాకు కూడా అందరూ కూడా ఇప్పిస్తాయి అయిపోగా.
ఇప్పుడు నాకు గమ్మత్తు అంటే రికార్డే కాదుగా.
షేప్ ఆగదు.
అటకు లేటకు.
అందరూ వస్తారా? రానా?
ఈరోజు సూర్యాపేట పట్టణంలో సూర్యాపేట మొబైల్స్ అండ్ ఆన్లైన్ సర్వీసెస్ ప్రారంభం మధు గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారు నన్ను ఈ కార్యక్రమానికి, ఇనాగ్రేషన్ కార్యక్రమానికి నాతోటి నాతోటి ప్రారంభించుకున్న నేను మధు గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను.
మీరు ఆన్లైన్ సర్వీసులు కానీ మొబైల్ సంబంధించిన ఏవైనా కూడా మీరు పేద ప్రజలకు కూడా దృష్టిలో పెట్టుకొని వారికి నాణ్యమైన సేవలు అందజేయాలి. దాంతోపాటు మీరు కూడా దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి మధు గారికి నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను.
అట్లా అట్లా ఒకసారి చూడండి సార్. మధు అన్న సెల్ ఫోన్ కొంచెం తీయండి. రైట్. వచ్చింది. ఆ. ఆ. Sir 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 sir.
అన్న రమేష్.